వైసీపీ వాలంటీర్లు మహేశ్వరి, పృథ్వీ ఇళ్లపై దాడి నేపథ్యంలో శ్రీకాళహస్తి మండలం వాగివీడిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ వాలంటీర్లు మహేశ్వరి, పృథ్వీ ఇండ్లపై దాడి ఘటన చోటు చేసుకుంది. వాలంటీర్ మహేశ్వరి ఇంటిపై దాడి చేసి ఇంట్లోని సామాన్లు ధ్వంసం చేశారు. వాలంటీర్ పృథ్వీ కుటుంబ సభ్యులపై దాడి చేశారు. వాలంటీర్ల ఇంటి చుట్టూ ముళ్లకంప, వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లను అడ్డుపెట్టి టీడీపీ నాయకులు నిర్బంధించారు. శ్రీకాళహస్తి రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వాలంటీర్ కుటుంబానికి రక్షణగా నిలిచారు.
మా ఇంటి మీద పెట్టి
మాది వాగేడు, నా కొడుకు వాలంటీరు. నా బిడ్డ మీద ఒక బిడ్డ, నా బిడ్డ, నా ఒక బిడ్డ మీద ఈ మాదిరిగా దాడి చేస్తున్నారు. అటాగడు వాళ్ళు ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి నా బిడ్డ భయపడిపోయి కాడ పక్క ఊరికి వెళ్ళిపోయినాడు. పక్క ఊరికి వెళ్ళిపోయి ఒక రేతుగా ఒక నైట్ ఊరే పక్క ఊర్లో నిద్ర చేసేసి నిన్న 10 గంటలకు ఇల్లు చేరినాడు. ఇల్లు చేరితే ఆటో అడ్డం పెట్టేసినాడు. ఆటో అడ్డం పెట్టేసేసి వాళ్ళు వచ్చి దిమ్మి దిమ్మి మీద కదా ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్ల చెల్ల అంతా వచ్చి మా ఇంటి మీద దాడి చేసేసి మా మీద కొట్టం పెట్టి ఇది చేసినారు. ఇదేనా మీ న్యాయమా? ఇదేనా మీ న్యాయమా? మీదే ఇదేనా మీ కరెక్టా? ఏరే ఇంటికి గడ పోయేసి వాళ్ళు ఫ్రిడ్జ్లు, వాళ్ళు టీవీలు అవి కూడా పాల్గొట్టేసి ఈ పని చేసినారు. ఇదేనా? 3 రోజుల నుంచి దారి కంపేసేసి మాకు నీళ్ళు తాగేదాన్ని నీళ్ళు ఇవ్వకుండా, అంగటి పోయేదానికి దారి ఇవ్వకుండా ఈ మాటలతో చేసేసి ఇట్లా దాడి చేసేస్తున్నారు సార్.
వాగవేడు.
అన్నం లేకుండా వస్తున్నాం
అల్లాంపేట.
తిండి నీళ్ళు లేకుండా 3 రోజుల నుంచి ఈ మారుతా ఉన్నాం మా బాధ.
3 రోజులు.
3 రోజులు అయింది మీరు వచ్చి ఇది వరకు ఇంత లేక ఇంత ఈ పనులు చేస్తున్నారు. మీకు ఇది కరెక్టేనా? ఇది కరెక్టేనా అనేసి
చూడండి, నువ్వు మాట్లాడు.
నాయన నా మనోడు మమ్మల్ని నీళ్ళలోకి దూరి నా మనోడు మీద గర్భవతి వాడి భార్య ఆయన మీద దూకి మా మీద దూకి ముసిదాన్ని నేను నా మీద దూకి రాళ్ళు గుండెత్తుకొని ఇది కరెక్టే నాయన మీకు నాయన మా ఇంటి మీద దారుణం చేయటం కరెక్టేనా?
నా వాడు అర్జున వాళ్ళనే నా 50 ఏళ్ళకి వాలంటీర్గా పనిచేస్తున్నాను. వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత నేనేది వాళ్ళకైతే ఏ సంక్షేమ పథకం బ్రేక్ చేయలేదు. దగ్గరలో ఉన్న సచివాలయం ఉంది, సచివాలయం సిబ్బంది వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నారు. నేను బ్రేక్ చేసేదానికి నాకంటే పైన అధికారులు ఉన్నారు. నేను బ్రేక్ చేసిన వాళ్ళు పోయి అడతారు కదా. నేనే అరాచకం చేయకపోయినా కూడా నన్ను ఇంట్లో నుంచి ఇంట్లో బయట పోనీయకుండా ఆ విధంగా దారి వేసేసి బయట పోనీయకుండా ఈ విధంగా ఉంటే మా వైపు ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే ఎటువంటి రాకపోకలు లేకుండా, తాగేదానికి నీళ్ళు అయితేనేమి వసతులు లేకుండా, కూరగాయలకి తినేదానికి టిఫిన్లకి ఏం బయట పోనీయకుండా వీధులు ఆ విధంగా పెట్టేస్తున్నారు. ఈ విధంగా నా చంద్రబాబు నాయుడు వచ్చిన ఒక రోజుకి ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? మీ కార్యకర్తలకి ఇదే నేర్పించారా మీరు? ఈ ప్రజాస్వామ్యంలో ఒక రక్షణ లేదా? పోలీస్ వ్యవస్థ వచ్చినా కూడా కానిస్టేబుల్ కూడా మమ్మల్ని ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోమంటున్నారు.
మమ్మల్ని ఇంటి నుంచి బయట వెళ్ళిపోమన్నారు.
అది ఆడవాళ్ళకి నేను ఉండేది మోమాసం ఒక అబ్బాయిని అంటే వాళ్ళకి రక్షణ ఏంది?
పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని ఇంటి నుంచి బయట వెళ్ళిపోమన్నారు.
నేనున్నాను ధైర్యంతో వాళ్ళు ఉంటారు. నేనే బయట వెళ్ళిపోతే ఆడవాళ్ళకి రక్షణ ఏంది? ఏంది సార్ ఇది? ఎంతవరకు సమంజసం? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, మా 90 మంది ఉన్నాం, మేము 10 మంది. మా గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది, మాది రూలింగ్ ఉంది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీరు పోయినా కేసు పెట్టినా కూడా మీ కేసు కూడా అక్కడ తీసుకోరు, మీ తంతి మిమ్మల్ని వచ్చినా కూడా లేరు అనే లెక్కలు ఈ విధంగా హింసిస్తా, చిత్రహింసలు పెడతా, బాధలు పెడతా ఉంటే ఇంట్లో నుంచి బయట పోనీయకుండా ఇంట్లో ఉంటే రాండ్ర నా కొడకలారా, రారు నీ అమ్మ నీ ఎక్కలు దిగండి ఎట్టంటే మాట్లాడుతూ ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఇంట్లో వాళ్ళు రాండ్రా నా కొడకలాల.
లేకుంటే రూడ్గా బిహేవ్ చేసి అసభ్యంగా మాట్లాడి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? మీ ఇదేనా? ఒక వచ్చిన 3 రోజులకి ఇంత ఇదైతే ఎట్లా? అట్లా నేనేమన్నా ఇంటి దగ్గరలోనే సచివాలయం ఉంది, ఎవరికైనా బ్రేక్ చేస్తుంటే ప్రతి ఒక్కటి ఎత్తుకోండి, లాగ్ బుక్ ఎత్తుకోండి. ఏ ఇంట్లో నా యాభైలలో ఎవరికైనా ఏదన్నా నేను ఆపుకుంటే అట్లా నా పని చేయడం కరెక్ట్. ఏ 18 ఏ సంక్షేమ పథకం ఉండే జగన్మోహన్ రెడ్డి తిన్నారు నవరత్నాలు ప్రతి ఒక్క సంక్షేమ ప్రతి ఒక్క ఇంటికి అందజేస్తున్నాము, ఎవరికి బ్రేక్ చేయలేదు. పెన్షన్లు అయితే నేను ఉదయం 6 గంటలకి నా పగ అనుకున్న వాళ్ళు కూడా సరే నా కర్తవ్యం నేను నెరవేర్చాలని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉదయం 6 గంటలకంతా వాళ్ళకి పెన్షన్ అందజేస్తున్నా. మన పని మన యాప్లో మనం చేయాల్సిన మన సేవ మనం చేయాలి కర్తవ్యం నా పగాని నుండి కూడా నేను చేస్తున్నాను. అయినా సరే వాళ్ళు ఏదన్నా నా ఒక్కడిపై వాలంటీర్గా పనిచేసిన నా ఒక్కడే దుర్మార్గంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు సమంజసం? 3 రోజుల నుంచి కూడి నీళ్ళు లేకుండా పిల్లల నుంచి బయట పోనీయకుండా ఆ విధంగా దారిలో బ్రేక్ చేసి లాక్ చేసి బయట పోనీయకుండా ఉన్నారు. వచ్చిన పోలీసులు అయినా సరే, కానిస్టేబుల్ అయినా సరే, వ్యవస్థ అయినా సరే పట్టించుకోకుండా ఈ విధంగా ఉంది. ఇది ఎంతవరకు సమంజసం?
పోలీసు వాళ్ళు కూడా దాడి చేసి వెళ్ళమంటున్నారు.
ఇది మమ్మల్ని ఇంట్లో నుంచి నా ఇంట్లో నేను ఉండేదానికి కూడా స్వేచ్ఛ లేకుండా ఉంది. నా ఇంట్లో నుంచి మీరు బయట వెళ్ళిపోండి, మీరు 10 రోజుల నుండి వాళ్ళు కొట్టేదానికైనా సిద్ధం అంటున్నారు, కొట్టేదానికి నేను చంపేస్తాను అంటున్నారు.
వెళ్ళిపో, 10 రోజులు పోయి మీ మొహం చెప్పుకొని వెళ్ళిపో అని అంటున్నారు. కొట్టేదానిగా సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
మీరు పోయినా కూడా మిమ్మల్ని తీసుకోరు, యాక్సెప్ట్ చేయరు. మీ కేసు పెట్టినా కూడా మీరు తీసుకోరు, మిమ్మల్ని హలో చేయరు అన్నారు. మన ఏమైనా దుర్మార్గంగా పోయి నేను తప్పు చేసిన నన్ను రక్షించంటే ఓకే, నాకు అన్యాయం జరగకపోతుంది నన్ను రక్షించంటే నా అన్యాయానికి నా రక్షణ, నా ఆత్మరక్షణ కూడా రక్షణ లేకుండా ఉంటే ఎందుకు ఇంకా? మిమ్మల్ని ఏమైనా మేము అసభ్యంగా దురుద్దేశంగా ప్రవర్తిస్తే మా పైకి వచ్చిన మాట్లాడినా దానికి కారణం ఉంది. మీరు పార్టీ వచ్చింది మిమ్మల్ని ఏం చేయలేరు. పార్టీ వచ్చిందంటే మనిషిని కొట్టి ఇంట్లో పైకి వచ్చేదానికి పార్టీ వచ్చింది మిమ్మల్ని మేము ఏం చేసాము? మీ పార్టీ వచ్చింది, మీరు టపాసు కాల్చుకున్నారు, ఏదైనా మీ ఆనందం, మీ సంతోషం, మీ ఆనందం, మీ అనుభవం మీది. మిమ్మల్ని ఏమైనా అంటే కదా మా పైకి రావడం, మిమ్మల్ని మేము అనట్లేదు కదా. 5 ఏళ్ళు మీరు పర్సనల్గా డెవలప్ అవ్వండి. నేను వచ్చాను, నేను వాలంటీర్, నేను నా పని నేను చేసుకున్నాను. మీరు పర్సనల్ ఇండివిజువల్గా మీరు డెవలప్ అవ్వండి. అంతేగాని ఈ ఊరిలో వ్యక్తిగతంగా ఇంట్లో పైకి వచ్చి రాళ్ళు గుండె ఎత్తుకొని తలుపులు కలుపులు వేసి పిల్లలు ఆడవాళ్ళ పైకి ఎట్టంటే మాట్లాడడం అసభ్యంగా కరెక్ట్ కాదు కదా. ఇది ఎంతవరకు సంబంధించం? ఇదేనా స్వేచ్ఛ? ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది?